హాయ్ అండి, welcome back to Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేసేయండి. ఈరోజు స్పెషల్ అయితే అల్లం చట్నీ అండి. మనకి ప్రతిరోజు ఏ టిఫిన్లో ఒక ది బెస్ట్గా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో మీకు అయితే చెప్పేస్తాను. ఫస్ట్ అయితే అల్లంని మంచిగా వాష్ చేసుకొని పైన ఉన్న పీల్ మొత్తం తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా అనేది కోసుకుంటూ ఉండాలండి. గ్రైండ్ చేసుకోవడం మనకు చాలా ఈజీగా ఉండడానికి కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగుంటుంది. ప్లస్ వీటన్నిటిని తీసుకొని ఒక గంట సేపు మాత్రం ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో ఒక గంట సేపు ఉంటేనే మనకి పచ్చడి అనేది బూజు రాకుండా ఉంటుంది. ప్లస్ చూడండి, ఫైనల్లీ ఇలా అయితే ఎండిపోయినాయి. ఇలా ఎండిపోవాలండి పూర్తిగా. ఇప్పుడు ప్యాన్ పెట్టేసేసుకుని ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకుని మనం ఆల్రెడీ ఎండలో ఎండిపోయిన అల్లం ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకుని గరిటెతో పెట్టుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా ఒక ప్లేట్ తీసుకుని దాంట్లోకి చిన్న చిన్నగా తీసేసుకోవాలి. మొత్తం అల్లం ముక్కలు ఏమీ లేకుండా చూసుకుని ఉంచేసుకోవాలి. ఇప్పుడైతే అదే ఆయిల్లో నాలుగైదు స్పూన్లు ధనియాలు వేసుకుని మంచిగా అటు ఇటు రొటేట్ చేస్తూ ఉండాలి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాతనే మనం ఈలోపు నాలుగైదు స్పూన్లు మినపగుళ్ళు కూడా వేసేసుకోవాలి మంచిగా. ఇవి కూడా కొంచెం లైట్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాతనే మంచిగా అటు ఇటు రొటేట్ చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాతనే వెంటనే ఒక నాలుగైదు స్పూన్లు పచ్చిపప్పు కూడా వేసేసుకుని వీటితో పాటుగా రెండు స్పూన్లు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు ఎందుకు వేయాలి అంటే మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ప్లస్ అల్లం అనేది త్వరగా పాడవకుండా, చట్నీ అనేది పాడవకుండా ఉండడానికి మనకి బాగుంటుందని ఉద్దేశంతో వేసుకోవాలి. ఈ మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఈ ఫ్రై అయిన మొత్తాన్ని ఇలా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ పెట్టుకున్న ఫ్రై చేసుకున్న ధనియాలు, అలాగే అల్లం ముక్కలు, అలాగే చింతపండు గుజ్జు, జీలకర్ర, నెక్స్ట్ రుచికి సరిపడ ఉప్పు, అలాగే బెల్లం ముక్కలు, అలాగే మీకు కొంచెం కారము ఇవన్నీ వేసేసుకొని కొంచెం గోరువెచ్చటి నీళ్ళే పోసేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. నేనైతే కొద్ది కొద్దిగా చేస్తాను, ఎక్కువైతే చేయను. అందుకే మిక్సీ జార్లోనే వేస్తున్నాను. ఎక్కువ చేసుకునే వాళ్ళు గ్రైండర్లో వేసుకుంటారు. సో నాకు కొంచెం కొంచెం చేసుకు టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో చేసుకుంటాను. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే ధనియాలు ఇవన్నీ మినపప్పు అలాగే పచ్చిపప్పు ఇవన్నీ కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఒక అందుకని కొంచెం గట్టిగా మెత్తగా కుంటూ దాంట్లోకి వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు తీసేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ప్యా అదే ప్యాన్లో ఆయిల్ వేసేసుకుని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసేసుకోండి. జీలకర్ర, అలాగే పచ్చిపప్పు, అలాగే ఆవాలు, అలాగే చిన్నులపాయలు, అలాగే ఎండుమిర్చి, నాలుగైదు రెమ్మలు కరివేపాకు ఇవన్నీ మంచిగా వేసేసుకొని పోపు అనేది మంచిగా పెట్టుకోవాలండి. ఇలా మంచిగా పెట్టుకున్న తర్వాత ఫైనల్లీ మనం ప్రిపేర్ చేసుకున్న అల్లం పచ్చడిని అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఇలా ఉంటుందండి. ఫైనల్లీ అయితే అవుట్పుట్ ఇలా వచ్చింది. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ది పర్ఫెక్ట్గా ఉంటుందండి. దేంట్లోకైనా అంటే గారెలు కానీ, పునుగులు కానీ, దోశల్లో కానీ, ఇడ్లీకో దేంట్లో కానీ ది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫైనల్లీ అయితే అల్లం చట్నీ ఇలా ఉంది. ట్రై చేసి ఎలా ఉందో, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. అలాగే ఈ ఈ అల్లం పచ్చడిని కంపల్సరీ గాజు డబ్బాలోనే స్టోర్ స్టోర్ చేసుకుంటే మనకు ట్వంటీ డేస్ ఈజీగా ఉంటుందండి. సో ఫైనల్లీ అయితే ఇలా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.